విజయకేతనం అనే పుస్తకాన్ని తయారు చేశారు. అలాగే మన గౌరవ డిఈఓ గారు వీరి ఆధ్వర్యంలో మంచి నిపుణుల చేత ఈ పుస్తక పిల్లలందరికీ కూడా అందజేస్తే వాళ్ళు బాగా మంచి విజయం సాధిస్తారు 10th క్లాస్లో అన్న ఉద్దేశంతో ఈ విధంగా పిల్లలందరినీ కూడా.
మీరు కూర్చోవాలి.
కస్తూరిబా గర్ల్స్ స్కూల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు 10th class ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలోను, కార్పొరేషను, మండల జిల్లా పరిషత్ స్కూల్స్లోను ఈ యొక్క 10th class పిల్లలకి ఎలాగైతే మేధస్సుతో వాళ్ళు 10th class పరీక్షలకే ఎలా ప్రిపేర్ అవ్వాలనే దానికోసమే ఈ యొక్క పుస్తకాన్ని పంపిణీ చేయడానికి సిద్ధం చేశారు. మరి ఈ రోజున స్థానిక శాసనసభ్యులు వారు బడేటి రాధాకృష్ణ శెట్టి గారు రావాలి. ముఖ్యమంత్రి గారికి చేబ్రోలులో పర్యటన ఉండటం వల్ల పెన్షన్ల కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఎస్ఎంఆర్ పెదబాబు గారు, ఈ యొక్క డివిజన్కి చెందిన నాయకులు, క్లస్టర్ కో ఇన్ఛార్జ్ గారు, మరి అలాగే సహచర కార్పొరేటర్లు మేమంతా కూడా హెచ్ఎం గారు ఈ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మధ్యన ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. కోర్టు కావాలని అంటే అప్పుడు మేయర్ నూర్జహాన్ గారు మేము చేయటం కాదు, మేము చూడం, మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటాను. ఎస్ గారిని వాళ్ళని అక్కడ కుర్చీ లేపించి కింద ఐరన్ మెస్ వేసి మెస్ మీద ఇది వేసి మళ్ళీ మెస్ మీద మళ్ళీ ప్రభుత్వంలో కార్పొరేషన్లో అప్పటి శాసనసభ్యులు గారు మా పాలక వర్గం కూడా ఎంతో గర్వపడింది. ఏ జవహర్ గారు, మరి అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ ముళ్ళపూడి బాబులా అని ముక్కు మీద వెళ్ళేసుకున్నారు. మరి ఇక్కడి నుంచే కూడా
నమస్కారం. ఈ రోజున విజయ కేతనం మన రాష్ట్ర ప్రభుత్వం 10th class చదివేటువంటి పిల్లలు రాష్ట్రంలో ఏ స్కూల్లో ఉన్నా కానీ గవర్నమెంట్ స్కూల్స్లో, మండల పరిషత్ స్కూల్స్, అట్లాగే జిల్లా పరిషత్ హై స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు 100% చాలా మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే 100 days plan of action అనే ప్రోగ్రామ్ని డిసెంబర్ 6వ తారీఖు నుంచి రాష్ట్రం అంతా కూడా ప్రోగ్రాం చేయమని చెప్పి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి డిఈఓ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈ రోజున స్థానిక 11వ డివిజన్లో ఉన్నటువంటి కస్తూర్బాయి స్కూల్, ఈ స్కూల్కి ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే ఈ స్కూల్లో చదవటానికి ఆడపిల్లలు ఎంతో ఆసక్తి చూపిస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, అట్లాగే ఈ స్కూల్ గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే చాలా క్వాలిఫైడ్ అయినటువంటి టీచర్స్ కానివ్వండి, మాస్టర్లు మంచి చక్కటి విద్యా బోధన అందిస్తారు, పిల్లల్ని చాలా చక్కగా డిసిప్లిన్గా ఉంచుతారు, మంచి మర్యాద చెడులు అన్నీ కూడా నేర్పిస్తారు, వాళ్ళకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని అందిస్తారని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా పేరెంట్స్ యొక్క నమ్మకం ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి హెచ్ఎం గారు, టీచర్స్ మీద. మరి అంత చక్కటి వాతావరణంలో ఉన్నటువంటి ఏ స్కూల్ కూడా 2014 నుంచి 19 వరకు మరి ఆ రోజు ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ గారు పెద్దలు చోడే వెంకటరత్న గారు, ఆ రోజున డిప్యూటీ మేయర్ గారు, మేయర్ నూర్జహాన్ గారు మరి ఈ స్కూల్కి ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అనేక రకమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాత్రూమ్స్ కానివ్వండి, అట్లాగే సైన్స్ ల్యాబొరేటరీస్ కానివ్వండి, ఈ స్కూల్స్లో అనేక రకమైన ఎన్నో కంప్యూటర్స్ ఇవ్వడం, స్కూల్లో ఎప్పుడో రిపేర్లో ఉన్నటువంటి బెంచ్లు కానివ్వండి, అవన్నీ కూడా మార్పించి స్కూల్స్కి రంగులు వేపించి ఈ స్కూల్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత ఆ రోజున 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి పాలకవర్గం, నగరపాలక సంస్థ ఏలూరు. ఆ 5 సంవత్సరాలు కూడా 10th class చదివేటటువంటి పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్న సమయంలో 2 నెలల సాయంత్రం పూట మనకి అప్పుడు ఏలూరులో నగరపాలక సంస్థ పరిధిలో 7 హై స్కూల్స్ ఉండేవి. ఆ హై స్కూల్ టీచర్స్ని, హెచ్ఎంస్ని ఏలూరు నగరపాలక సంస్థ కంట్రోల్లో ఉండడం బట్టి ఆ ఉండడం వలన ఆ హెచ్ఎంస్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి 10th class చదివేటువంటి పిల్లలకి ఒక గంట సేపు, గంటన్నర ఎక్స్ట్రా ఈవినింగ్ క్లాసులు తీసుకోండి, వాళ్ళు బాగా చదువుకుంటారు, బాగా చదువుకొని ప్రయోజకులు అవుతారు, తల్లిదండ్రులకి, మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి ఉపయోగపడతారని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉండేవాడిని ప్రతి సంవత్సరం కూడా. వాళ్ళు చక్కగా స్వహృదయంతో అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ఎక్స్ట్రా టీచర్స్, మాస్టర్లు 2 గంటలు, 3 గంటలు ఎక్స్ట్రా పిల్లల కోసం వాళ్ళ టైంని వెచ్చించి పిల్లలు బాగా చదవాలని చెప్పి వాళ్ళు కేర్ తీసుకునేవాడు. ఆ సమయంలో నగరపాలక సంస్థ నుంచి ఆ రోజు ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, అట్లాగే గౌరవ మేయర్ గారు, మీ పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసి 12:30 1 గంట టైంలో భోజనం చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయినట్లయితే 4:30 ఇంట్లో టిఫిన్ చేస్తారు, ఇంటికి పంపించకుండా మనం చదివిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఆ టైంలో మరి ప్రతిరోజు కూడా వేడివేడిగా పులిహోర కానివ్వండి, అట్లాగే వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, ఏదో ఒకటి టిఫిన్ రూపైనా వాళ్ళకి అందించాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకొని ప్రతి ఆ 5 సంవత్సరాలు కూడా ఆ స్నాక్స్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మళ్ళీ ఆ తర్వాత కాలక్రమేణా ఈ స్కూల్స్ అన్నీ కూడా డిఈఓ గారి కంట్రోల్లోకి వెళ్ళిపోవటం, మరి అట్లాగే లాస్ట్ ఇయర్ కూడా అక్కడి నుంచి కొంచెం ఫెసిలిటీస్ రాకపోవడం వల్ల 10th class చదివేటువంటి పిల్లలు మరి ఉత్తీర్ణత శాతం తగ్గడం వల్ల మళ్ళీ లాస్ట్ ఇయర్ నేను ఆలోచన చేసి ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మళ్ళీ పిల్లల్ని సాయంత్రం చదివించండి, వాళ్ళకి స్నాక్స్ పెట్టండి అని చెప్పి డిఈఓ గారి కంట్రోల్లో ఉన్నా కానీ మరి మన ఈ స్కూల్స్కి ఈ పిల్లల మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, గౌరవ మేయర్ గారు మరి లాస్ట్ ఇయర్ పిల్లలందరికీ కూడా సాయంత్రం పూట టిఫిన్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మరి అట్లాగే ఈ సంవత్సరం కూడా రేపు 6వ తారీఖు నుంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ అవుతున్నది కాబట్టి ఏలూరు నగరంలో ఉన్నటువంటి గతంలో 7 హై స్కూల్సే కాకుండా విలీనమైనటువంటి 3 పంచాయతీల్లో కూడా ఉన్నటువంటి హై స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్ 3 కలిపి మొత్తం 10 స్కూల్స్లో మనకి 1098 మంది 10th class ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నారు. మరి వాళ్ళందరినీ కూడా మరి శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఈ స్కూల్స్లో ఉన్నటువంటి హెచ్ఎంస్కి ఈవినింగ్ స్టడీ అవర్స్, స్టడీ క్లాసులు ఒక 1.5 అవర్ పెట్టమని చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా రేపు 6వ తారీఖు నుంచి స్నాక్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం. పిల్లలు మీరందరూ ఒకసారి శ్రద్ధగా ఆలోచించండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, సెంట్రల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు రాష్ట్రానికి దేశానికి ఎన్ని పరిశ్రమలు తీసుకొస్తున్నారు. మొన్న 15 రోజుల క్రితం వైజాగ్లో మీరు చూసే ఉంటారు, 10 లక్షల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చి అనేక రకమైనటువంటి ఇండస్ట్రీస్ కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, అనేక రకమైనటువంటి వ్యాపారాలు సంస్థల్ని మన రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి వర్యులు తీసుకొస్తున్నారు. అంటే మీరందరూ కూడా బాగా చదువుకొని ఇంకో 4 సంవత్సరాలు ఇంటర్ తర్వాత బీటెక్ 5 సంవత్సరాలు, ఈ సంవత్సరం తర్వాత మీరు 7 సంవత్సరాలు లేకపోతే 9 సంవత్సరాలు మీరు బాగా కష్టపడినట్లయితే మీరు వేరే రాష్ట్రం ఎలా అవసరంలా, వేరే దేశం ఎలా అవసరంలా, ఎక్కడికి ఎలా అవసరంలా, మన రాష్ట్రంలోనే బోల్డ్ అన్ని ఫ్యాక్టరీలు కానివ్వండి, బోల్డ్ అంతా ఉద్యోగపరంగా అనేక రకమైనటువంటి అవకాశాలు మన లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏలూరు నుంచి శాసనసభ్యులు గారు, మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా కష్టపడి మిమ్మల్ని చదివించడానికి టీచర్లు, మాస్టర్లు మేమందరం కూడా ఎంత కష్టపడుతున్నామో మీరు కూడా బాగా చదువుకొని మరి మన ముఖ్యమంత్రి గారిని, మన లోకేష్ గారి కలల్ని మీరు అందరూ కూడా నిజం చేయాలి తప్పకుండా. మరి లాస్ట్ ఇయర్ అయితే 1111 మంది ఎగ్జామ్స్కి వెళ్ళారు. 75%, 80% ఉత్తీర్ణత ఉన్నారు, మంచి మార్కులతో పాస్ అయ్యారు. మరి ఈ సంవత్సరం 1098 మంది వెళ్తున్నారు. 100% మంచి రిజల్ట్ రావాలి. దానికోసమే మీకు ఉన్నటువంటి 7 సబ్జెక్టులకి సంబంధించినటువంటి ఈ బుక్లు కూడా ఈ రోజున మీ అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీంట్లో మీకు ఉన్నటువంటి 7 సబ్జెక్టుల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని దీంట్లో పెట్టి ఇవి చదువుకుంటే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారని చెప్పేసి ఈ బుక్ మీకు అందించడం జరుగుతుంది. కానీ మీ ధ్యేయం, మీ గోలు ఇది కాదు. ఇది మీలో మీరు ఇప్పుడు సంవత్సరం నుంచి చదువుకున్నది దీంట్లోనే ఉన్నది. కానీ మీరు 100కి 100%, అబౌవ్ 90%, 95%, 98% మీరందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ బాగా చదువుకున్నట్లయితే మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి వాళ్ళు పనిచేస్తూ, లేకపోతే ఉద్యోగం చేస్తూ, లేకపోతే వ్యాపారం చేస్తూ మీ అందరికీ కూడా మంచి బట్టలేసి మీకు కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేసి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. మీరు చక్కగా చదువుకున్నట్లయితే మిమ్మల్ని కనిపించినటువంటి మీ తల్లిదండ్రులకి మీరు చక్కగా ఆసరాగా ఉంటారు. మన రాష్ట్రం అట్లాగే ఏలూరులో ఆ రోజున శాసనసభ్యులు వారు, అట్లాగే మేయర్ గారు, కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా మాకు ఆ రోజున మంచి వసతులు కల్పించబట్టే మేము బాగా చదువుకున్నామని చెప్పి మేమందరం కూడా మీకు గుర్తుంటాము. రాష్ట్రానికి, దేశానికి మీరు వెన్నుముకగా తయారయ్యి బాగా ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని చెప్పి మీరందరూ కూడా, మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఎన్ని పనులున్నా కానీ ఈ 4 మాటలు చెప్పడానికి నేను వచ్చాను, ఈ పుస్తకం ఇవ్వడానికి కాదు. ఈ పుస్తకం ఇవ్వడానికి నేను ఫోటోలు తీయడానికి రాలా, మీ లక్ష్యం ఏంటో తెలియజేయడానికి వచ్చాను నేను. మీరు బాగా చదువుకోవాలి, మంచి స్థితికి వెళ్ళాలి, కన్నటువంటి మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి. అర్థమైందా? రేపు మార్చి 16 తారీఖు నుంచి ఎగ్జామ్స్ నెలాఖరు వరకు కూడా మీరు అందరూ బాగా రాయాలి, మంచి స్థితికి వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గారు.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.